గురు పౌర్ణమి సందర్భంగా గురువారం సాయంత్రం బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గురువు యొక్క విశేషతను వజ్రాల రామలింగాచారి తెలిపారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆశ్రమవాసులతో కలిసి జరిగిన ఈ వేడుకల్లో వ్యవస్థాపకుడు వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. ప్రతి వ్యక్తిలోనూ మంచిని చూడాలన్నారు. ఆశ్రమానికి తోడ్పడుతున్న దాతలకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమవాసులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి సందర్భంగా ఆశ్రమ ధర్మకర్తలకు, ధర్మదాతలకు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత ఆ యొక్క భావాన్ని వేద మహర్షి వ్యాసుడు అనమాట. ఈరోజు జన్మించిన రోజు, అందుకనే వ్యాస పూర్ణిమ. పూర్ణిమ అంటే సమృద్ధిగా వికాసవంతమైనటువంటి వెలుగును నింపే రోజు శుద్ధ ఆషాఢం శుద్ధ పౌర్ణమి. ఆ మహర్షి ఈ భూప్రపంచానికి మానవాళందరికీ కూడా తరతరాలకు సరిపడా విజ్ఞానాన్ని, కాలగమనాన్ని తెలియజేస్తూ మానవుడు తరించాలంటే ఏ రకంగా ప్రవర్తించాలి అన్నది పూర్తిగా నాలుగు వేదాలని మరి సంక్షిప్తంగా తీర్చిదిద్ది మనకు అందించాడు. అనేక మంది మహర్షులు.